Welcome to Mallika kitchen. Today recipe వచ్చి రవ్వ లడ్డు. ఇప్పుడు శ్రావణ మాసం వచ్చేసింది కదా. ఇప్పుడు శ్రావణ మాసంలో చాలా ఫెస్టివల్స్ ఉంటాయి. వినాయక చవితి అంట, వరలక్ష్మి వ్రతం ఇలాగా. సో ఈ స్వీట్ చేసి చూడండి, ఎంతో బాగుంటుంది. ఒక పాన్ పెట్టుకొని పాన్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్న తర్వాత బాగా హీట్ అయిన తర్వాత జీడిపప్పు, ద్రాక్ష వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 కప్స్ సుజీ రవ్వ తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత బాగా గోల్డెన్ కలర్ లాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టు. ఇది సిమ్లోనే చేసుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. ఇప్పుడు మనం ఒక కప్పు ఎండు కొబ్బరి పొడి, చూడండి ఎండు కొబ్బరి ఇలాగా తీసుకొని బాగా ఫ్రై మొత్తం బాగా కలిసేట్టు మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక కప్పు షుగర్ తీసుకొని మిక్సీల జార్లో అది పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి ఇలాగా. ఇప్పుడు మనం ఈ షుగర్ పౌడర్, షుగర్ వేయడం కంటే చక్కెర వేయడం కంటే ఇలాగ షుగర్ పౌడర్ వేసుకొని బాగా కలిపేసుకుంటే బాగా తీపి అంతా మొత్తం స్వీట్నెస్ బాగా కలిసిపోతుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కాల్చి చల్లారి పెట్టుకున్న పాలు తీసుకొని కొంచెం కొంచెం పోసుకుంటూ మనం బాల్స్ లాగా ఇలాగ చేసుకోవాలి. ఇది ఎంతో ఈజీ అయిన స్వీట్. సో ప్రతి ఒక్కరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. చూడండి ఇలాగా మనకి ఏ షేప్లో కావాలంటే రౌండ్గా చేసుకోండి. మన rava laddu ready. Thanks for watching. Please subscribe to my channel.